అబ్బా, నిజానికి ఎంతో కష్టమైంది ఈ షూటింగ్ తీయడం, చాలా కష్టమైంది. చూడండి, మొత్తానికైతే షూటింగ్ పూర్తి చేసుకున్నాం. ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయిన ఈ షార్ట్ ఫిల్మ్ షూటింగ్ దాదాపు 5 కావస్తుంది, 5, 5:30 అవుతుంది. చాలా కష్టమైంది. అయినా కూడా మీకు వినోదాన్ని, ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని నేను ఈ షార్ట్ ఫిల్మ్ తీసిన. వీళ్ళు నా తోటి కళాకారులు. నా తోటి కళాకారులు నేను పిలవంగానే వచ్చేసి నటించిన వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీళ్ళందరినీ నేను ఒక్కొక్కరిని మంచిగా మీకు పరిచయం చేస్తా, ఓకేనా? ఇప్పుడు ఎవరు వస్తారు? మల్లేష్ అన్న, వచ్చి ఒకసారి కెమెరా పట్టుకో. నమస్కారం అందరికీ.
నమస్తే.
నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamyని. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది మందమర్రి సినిమా. షార్ట్ ఫిల్మ్ పేరు లచ్చిరెడ్డి ప్రేమ కథ. ఒక అద్భుతమైన ఈ కథను అందించింది. ఈ స్టోరీ నాది కాదు. ప్రసాద్ అని ఉంటాడు, కొండగట్టులు ఉంటాడు, ఒక మంచి నటుడు, హాస్య నటుడు. అతనిది ఈ స్టోరీ. ఈ స్టోరీ నేను షార్ట్ ఫిల్మ్గా కొంత మార్పు చేసి నేను తీసిన. మొత్తానికైతే ఎన్నో కష్టాలు పడ్డాం, బాగా కష్టాలు పడ్డాం. షూటింగ్ మాత్రం కంప్లీట్గా పూర్తి అయిపోయింది. ముఖ్యంగా నాకు సహకరించిన మన అన్న అరుణ్, ఈ సినిమాలో హీరో అన్న, మా మేడం గారు, మా మేడము అద్భుతమైన నటన కనబరిచి నాకు ఎక్కువ శ్రమ లేకుండా చేసిండ్రు వీళ్ళు. ఎందుకంటే మెయిన్ లీడ్ వీళ్ళు, ఈ హీరోయిన్ హీరో, నేను విలన్ను, నన్ను పక్క పెట్టుర్రు ఇక. ఇప్పుడు నేను ఒక్కొక్కరు మీకు పరిచయం చేస్తా. వీళ్ళందరూ నా వాళ్ళు, ఎవరు నాతో నటించిన వాళ్ళు. ఇది ఒకసారి చూడమ్మా, దాన్ని ఒకసారి బంద్ చేయి. బంద్ చేసిన ఒక్కసారి ఆగు, నేను పాజ్ చేస్తా, అట్లే ఉండు.
లేదు, మేము అట్టగా.
సో చిన్న డిస్టర్బెన్స్, ఒక ట్రాక్టర్ రావడం వల్ల ఆపినాం. అరుణ్, అరుణ్ ఇటు రావాలి ఫస్ట్. ఇగో హీరో అన్న ఏం చెప్తాడో అన్న మాటల్లో వెళ్ళిందాం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత అన్న వచ్చిండు మళ్ళా. మంచి సినిమా ఏదో ఏదో తీసినావు, నాకు గుర్తులేవు, ఎందుకంటే చాలా మూవీస్ తీస్తా కదా. అన్న చెప్పు చెప్పు.
గట్టిగా.
మా అన్న ఛానల్ను ఆదరించాలని, ఈ షార్ట్ ఫిలిం మీరే ఎంతో ఎత్తుకు తీసుకుపోవాలని కోరుకుంటూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలని.
నీ గురించి చెప్పు బ్రదర్. Okay, done, right.
ఎందుకు సార్ మళ్ళీ మళ్ళీ?
ఇక పోతే మా మేడం గారు, నిజంగా అద్భుతమైన నటన కనబరిచిన మా మేడం గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా.
చాలు.
ఎందుకంటే అందంతో పాటు అభినయనం కూడా ఈ మేడంకు ఉంది. చాలా పర్ఫెక్ట్గా హైలైట్గా అవుతుంది. మేడం, మీ గురించి కొన్ని మా యూట్యూబ్ ప్రేక్షకులకు మంచి మంచి విషయాలు చెప్పండి.
నేనైతే, నా పేరు స్వప్న, యూట్యూబ్ ఛానల్లో చేస్తాను. నన్నైతే స్వామి గారు పిలవడం జరిగింది. అతని ఛానల్లో చేయాలని నాకు ఎన్నో రోజుల నుండి అనుకున్నా. కాకపోతే బయట చెప్పుకోవడం తప్ప ఈ రోజు నాకు ఛాన్స్ వచ్చిందని, నాకు వేరే షూట్ ఉంది, షూట్ ఉన్నా కూడా నేను క్యాన్సిల్ చేసుకొని అతని దాంట్లో చేద్దామని వచ్చిన. అతనికి సపోర్ట్ చేయండి.
Thank you madam. ఇక పోతే ఇంకొక మేడం,
నిర్మల.
నిర్మల మేడం గారు ఒక లెక్చరర్ పాత్రలో అద్భుతంగా నటించింది. మేడం, మీ గురించి చెప్పండి మా యూట్యూబ్ ప్రేక్షకులు.
అందరికీ నమస్తే, నా పేరు నిర్మల, నేను యూట్యూబ్ ఛానల్లో చేస్తాను. సార్ గారు మమ్మల్ని నిన్న మొన్న ఫోన్ చేసి పిలవడం జరిగింది. నేను సార్ను ఫస్ట్ టైం చూశాను. చాలా అద్భుతంగా డైరెక్షన్ చేశారు, ప్రొడ్యూసర్ చేశారు, చాలా బాగా చేశారు, చాలా మందిని మెప్పించారు కూడా. ఎలాంటి కొంతమంది ఏం చేస్తారంటే కసిరించుకోవడం అలాంటివి చేస్తారు. అలా ఏం లేకుండా చాలా బాగా చేశారు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మా యూట్యూబ్ ఛానల్ ఆదరించాలని కోరుకుంటున్నా. మీ నిర్మల.
గంట గట్టి కొట్టండి.
Thank you madam, thank you. ఇక పోతే డైరెక్టర్, యాక్టర్, నిర్మాత, ఒక సొంత ఛానల్ రన్ చేస్తున్న వ్యక్తి దత్తాత్రేయ. ఈ అన్న తన మాటలలో చెప్తాడు. ఉండని ఉండని, అది వెళ్ళిపోని, ఆ బండి ఉండి అట్లనే ఉంచు, నువ్వు ఏం కాదు. తన మాటలలోనే చెప్తాడు, మనం విందాం. పోనీ అన్న, పోనీ పోనీ, రా అన్న, వెళ్ళు, ఏం కాదు. దత్తాత్రేయ అన్న, మీరు వచ్చి మంచి తండ్రి పాత్రలో నటించినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. నీ గురించి మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పు బ్రదర్.
నమస్తే, నా పేరు దత్తాత్రేయ. నా ఛానల్ పేరు లతా creation, Latha creations @Chakinarapu లేదా లతా ఆఫీషియల్ @Chakinarapu.
ఎంత గట్టిగా చెప్తే అంత మంచిగా వినబడతాను.
దాంట్లో చూసి మా దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈరోజు నన్ను ఈ యొక్క kasipeta swamy గారు పిలవడంతో నేను రావడం జరిగింది. చాలా ఎక్స్ట్రా ఆర్డినరీ పెర్ఫార్మెన్స్తో మీ ముందుకు రాబోతుంది ఈ ఫిలిం. అందరూ కూడా ఆదరించాలని, మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని, నూతన నటీనటులను ఆశీర్వదించాలని కోరుతూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you అన్న, thank you. ఇక పోతే ఒక్క నిమిషం, ఇక నువ్వు ఇటు రావే. ఒక్క దా. పట్టుకో, ఏం కాదు. ఇది మనది, ఇది మన గింబల్, ఇది మన గింబల్. అన్న వచ్చేసి ఫస్ట్ టైము మంచిగా చేసిండు. అన్న, సూపర్ చేసినవే.
Thanks అన్న.
చెప్పు నీ గురించి.
నా పేరు రాజా అండి, మాది దండపల్లి మండలం, లింగాపూర్. నాకు అసలు ఫస్ట్ టైం అండి ఈ సోషల్ మీడియా అంటే. చూసిన ఇన్స్టాగ్రామ్ చేస్తా కానీ ఫస్ట్ టైం అన్న ఛానల్లో ఒక పాత్ర పోషించిన విలన్గా. సో అన్న చాలా బాగా చేస్తాడు. అందుకోసం అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you అన్న, thank you. ఇక పోతే ఈ పెద్ద మనిషి, మంచి ఇంట్రెస్ట్ ఉన్న పెద్ద మనిషి. మీ ఛానల్స్ కూడా ఎలాంటి పాత్ర అయినా కూడా ఈ అన్న చేస్తాడు. పెద్ద మనిషి, చేస్తావానే?
చెప్తాను.
చెప్పు నీ గురించి మరి.
మందమర్రి సిల్కే కోటరు, నా పేరు సంపతి. ఈ సామన్న ఛానల్లా లైక్ చేయరి, మంచిగా నంబర్ 1 తీస్తాడు స్వామి.
Thank you brother, thank you. ఇగో ఓ అయ్యా, అయ్యో.
అన్న.
నువ్వు పోయి కెమెరా పట్టుకోపో, ఆయన వస్తాడు.
నేను వచ్చారు లేట్ అయితే పూలు అనుకో, ఇంటికి తీసుకో.
కెమెరా పట్టుకో.
సరే.
దా.
దా, నువ్వు ఇట్లా లోపల.
రాయే మల్లేష్ అన్న.
నేను లేట్ అవుతుంది మరి, రమ్మని ఇంటికి, నేను కూడా అటే వస్తా.
ఈ మల్లేష్ అన్న మంచి మనిషి, ఎగ్దమ్ యాక్టర్, ఘోరంగా చేస్తాడు, రౌడీ రే బాస్టర్డ్ అంటే. చెప్పాను నీకోసం.
యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. నా పేరు చిప్పగుర్తి మల్లేసు. నేను మందమర్రి యాపల్లి ఉంటా.
గట్టిగా చెప్పాలి.
నేను అన్ని విధాలా నేను టోటల్గా లోకల్లో ఉండా. కాకపోతే అంతా అన్న ఫోన్ చేస్తాడు, ఏమన్నా ఎక్కడ ఉంటావంటే, ఇక నేను లారీ ఫీల్డ్ అన్నా, నేను వేరే స్టేట్లలో వేరే గ్రామాలలో ఉంటా అన్న అని చెప్పి అన్నతో చెప్తా. ఈరోజు అన్న నన్ను నిన్ననే ఫోన్ చేసిండు, అన్న 3 డేస్ వరకు ఇంటి దగ్గర ఉంటా, ఈ 100% షూటింగ్కి వస్తానని చెప్పిన. ఇది సినిమాను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది మంచిగా వినుర్రి. మీరు జీవితంలో పైకి రావాలన్నా అంత తేలిగ్గా పైకి రారు, జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా మంచిదే, మీకు నటించాలని ఒక్క కోరిక అనేది ఉంటే kasipeta swamyని కాంటాక్ట్ అవ్వండి. మీలో ఉన్న ప్రతిభను మొత్తము బయటికి గుంజి అందరికి చూపెడతా. అసలు నువ్వంటే ఏంటిదో తెలిసేటట్టు చేస్తా ఈ kasipeta swamy. రండి కొత్త వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉంటే చాలు నాకు, నేనే మొత్తం వాళ్ళతో చేయించుకుంటా. ఉందా నీ దాంట్లో ఇంట్రెస్ట్ ఉందా నీకు? ఉంటే వచ్చే మళ్ళా ఇక్కడ ఉన్నాడు kasipeta swamy, ఉండాలా మళ్ళా. kasipeta swamy Telangana YouTuber, Mandamarri YouTube star kasipeta swamy follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది Mandamarri cinema.
Mandamarri cinema.
Thank you, thank you, Bye.
thank you, thank you. Bye.